ఈ రోజున కృష్ణా జిల్లాలో ముగ్గురు వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు. వారిని ముగ్గురు వ్యక్తులు అనేదానికంటే మూడు కోతులు అనొచ్చు. ఇప్పుడు చెప్తా ఉంటారు పెద్దలు, మానవుడు కోతి నుండి పరిభ్రమించారు అని. కానీ ప్రపంచంలో ప్రతి మానవుడు కూడా కోతి నుంచి పరిభ్రమించినటువంటి తరుణంలో కృష్ణా జిల్లాలో మాత్రం మూడు కోతులు మానవునిగా పరిభ్రమించేటువంటి క్రమంలో పరిభ్రమించకుండా ఆగిపోయాయి. ఆ మూడు కోతులే kodalinani, Gannavaram Vamsi, vasanthakrishnaprasad. ఒక కోతేమో అబద్ధాలు చెప్తుంది, ఒక కోతేమో మాటలు మారుస్తుంది, ఒక కోతేమో బూతులు తిడతా ఉంటది. కానీ ఈ మూడు కోతులు రోజు చేసేది ఏందయ్యా అంటే chandrababunaidu గారిని తిట్టడంలో వీళ్ళు ముగ్గురు పోటీ పడతా ఉంటారు. జిల్లాని దోచుకొని తినే దాంట్లో వీళ్ళు ముగ్గురు పోటీ పడతా ఉంటారు. వీరి ముగ్గురు జిల్లాని నాశనం చేస్తూ ఒకరికొకరు పోటీ పడుతూ chandrababunaidu గారిని తిడతా ఉన్నారు. chandrababunaidu గారిని తిట్టేయడానికి వీళ్ళు పోటీ పడతా ఉన్నారు. కేవలం kodalinani అలియాస్ సన్నాసి, సన్నబియ్యమైనటువంటి వ్యక్తి.